ఆళ్లగడ్డలో ఘరానా మోసం ఒకటి బయటపడింది. తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి ఒక గుంపుగా తయారయ్యి గవర్నమెంట్ సంస్థలలో, ప్రభుత్వ సంస్థలలో మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కోట్లాది రూపాయలు వసూలు చేసి, ఆ తర్వాత ఈ మధ్య పత్రికలలో దీని మీద ఒక వార్త రావడంతో ఈ ధనం ఇచ్చినటువంటి నిరుద్యోగులందరూ ఎదురు తిరిగి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ధర్నాలు చేయడంతో ఏ విధమైనటువంటి సమాధానం చెప్పలేక ఏం చెప్పాలో ఒక దిక్కుతోచని పరిస్థితులలో పరారైపోయారు వీళ్ళు. ముఖ్యంగా నిరుద్యోగులు గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామనో లేకపోతే ప్రభుత్వం మనకు సహాయం చేస్తుందనో ఆశ మాత్రం పెట్టుకోకుండా ఇటువంటి ఆశలకు అత్యాశలకు పోయి డబ్బులు వృధా చేసుకోండి అని చెప్పడం మాత్రం ముఖ్యం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఘరానా మోసాలలో ఇదొకటని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా నిరుద్యోగులు మాత్రం వారి బారిన పడకుండా ఉండాల్సిందిగా మనవి.